అందరికీ నమస్కారం. నాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళని తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అంటే తండోపు తండాలుగా బడుగు బలహీన వర్గాలు, శ్రమజీవులు, కష్టజీవులు, రైతులు, కార్మికులు ఆనాడు బ్రహ్మరథం పట్టి స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారం ఇచ్చారు. నేడు chandrababu నాయుడు గారు ఒక దుర్మార్గుడి నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం రా కదలి రా అంటూ ఈ రాష్ట్రంలో సమావేశాలు పెడతా ఉంటే ప్రజలు, ముఖ్యంగా యువత, విద్యార్థి, కార్మికులు, కర్షకులు, రైతులు, వృద్ధులు తండోపు తండాలుగా వస్తా ఉన్నారు. ఈ జనాన్ని చూసినటువంటి తాడేపల్లి పిల్లి ఈ ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి వాళ్ళ మంత్రులకి భయం పట్టుకుంది. ఎందుకంటే రెండు మూడు నెలల్లో వీళ్ళు ఇంటికి వెళ్ళిపోవటం ఖాయం అనేది వీళ్ళకి నిర్ధారణకు వచ్చేసారు. ఈ జనం సునామీని చూసి తట్టుకోలేకపోతా ఉన్నారు. ఎందుకంటే ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక్క అవకాశం అని చెప్పి నాడు ఒక్క అవకాశం ఇవ్వండి, నా తండ్రి చనిపోయాడు, నా బాబాయిని చంపేశారు, నన్ను హత్య చేయబోయారని ప్రజల్లోకి వెళ్ళి కంటినీరు పెట్టుకుని పిల్లాళ్ళలాగా ఏడిస్తే ఒక్క అవకాశం ఇస్తే ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా వెనకబడేటట్టు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఈ సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సర్వనాశనం చేసేసాడు. ఇవాళ ఆ వర్గాలకు చెందినటువంటి నూట ముప్పై పథకాలని ఒక లక్ష పద్నాలుగు వేల కోట్ల రూపాయల నిధుల్ని పూర్తిగా ఆయన దారి మళ్ళీ చేసేసాడు. కనీసం ఎస్సీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, మైనార్టీ కానీ, ఎస్టీ కార్పొ ఒక్క రూపాయి ఈ రాష్ట్రంలో ఒక్కరికన్నా ఒక్క రూపాయి రుణం ఇవ్వలేదే. అంతేకాదు, ఇవాళ ఏదైతే ఈ వర్గాలకు సంబంధించి విద్యను కూడా దూరం చేయాలని మోసం చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు చెబుతున్నానంటే ఈ మాట, ఆయన వచ్చిన తర్వాత బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ దూరం చేశాడు ఎస్సీ, బీసీ, మైనార్టీల్ని. అదేవిధంగా విదేశీ విద్యకు దూరం చేశాడు మైనార్టీ వర్గ ఈ వర్గాలన్నింటినీ. అంతేకాకుండా ఉన్నత విద్యా శిక్షణని రద్దు చేశారు. అంతేకాకుండా ఇవాళ ఆనాడు chandrababu నాయుడు గారు మరి ఏదైతే విద్యకు పెద్దపీట వేసి ఈ వర్గాలు బాగుపడాలంటే ఈ పథకాలన్నీ అమలు చేయాలని చెప్పి విద్య కోసం ఆయన ఎంతో ఖర్చు పెట్టి చేస్తే ఆయన పెట్టిన పథకాలన్నీ కూడా రద్దు చేశాడు. ఇవాళ ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో పీజీ విద్యార్థులకి దూరం చేశాడు. ఆ రోజు పదహారు లక్షల మందికి తీను పది లక్షల మందికే ఇస్తామన్నాడు. ఇవాళ ఇంత చేసి ఇంతమందిని ఆర్థికంగా విద్యాపరంగా నష్టపరచడమే కాకుండా బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ని ముప్పై నాలుగు ఆనాడు నందమూరి తారక రామారావు గారు ఇరవై శాతం ఇస్తే chandrababu నాయుడు గారు ముప్పై నాలుగు శాతం పెంచితే ఈ దుర్మార్గుడు పది శాతం తగ్గించి పదహారు వేల ఎనిమిది వందల మందికి పదవులకు దూరం చేసిన చేశాడు. అంతేకాకుండా ఇవాళ ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ వర్గాల్ని ఊచకోత కోసేశాడు. ఇవాళ దళిత బిడ్డల్ని చంపేశారు. అంతేకాకుండా దళితుడైనటువంటి సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేశారు. ఒక డాక్టర్ని మాస్క్ అడిగినందుకు పిచ్చివాణ్ణి చేసి నడి రోడ్లో చంపేసింది ఈ ప్రభుత్వం. ఇవాళ ఒక బీసీ బిడ్డని పట్టపగలు తన అక్కను ఏడిపించినందుకు నడి రోడ్డు మీద పెట్రోల్ పోసి బతికుండగానే చంపేశారు. ఈ విధంగా ఎస్సీ బీసీ వర్గాలకు సంబంధించినటువంటి ఇంతమందిని ఊచకోత కోసి వాళ్ళ నిధులను దారి మళ్లించి వాళ్ళ విద్యకు దూరం చేసి వాళ్ళ ఆర్థికంగా ఇబ్బంది పెడుతూ ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నేను ప్రారంభించాను, ఈ దేశంలో నేనే సాధికారతకు నా నేనే అసలైన వారసుడిని అని చెప్పి మాయ మాటలు చెబుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నిజం చెప్పండి, మీరు వచ్చిన తర్వాత నిజంగా సాధికారత ఎక్కడైనా అమలుపరిచారా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అడుగడుగునా అవమానపరిచారు. కనీసం ఈ రాష్ట్రంలో అమలుపరచనటువంటి దుర్మార్గుడు నువ్వు. నువ్వు ఆయన పేరెత్తే అర్హత లేదు. నారా chandrababu నాయుడు గారు ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ బిడ్డల కోసం విదేశీ విద్యని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెడితే ఆ పథకాన్ని మార్చి నీ పేరు పెట్టుకున్నావు. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే నువ్వు ఎక్కువ. నువ్వు ఇవాళ కేవలం ఎన్నికల ముందు నాటకాలు ఆడుతా ఉన్నావు. ఎన్నికల కోసం మళ్ళీ పబ్బం గడుపుకుంటం కోసం నువ్వు నాటకాలు ఆడుతున్నావు. నీ నాటకాలకి తెరపడింది. ఈ వర్గాలన్నీ కూడా నువ్వు చేసినటువంటి మోసాన్ని గ్రహించారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరొక పక్క యువతను చూసుకున్నట్టయితే ఇవాళ యువత నువ్వు వచ్చిన తర్వాత పూర్తిగా నిర్వీర్యం చేశావు. నువ్వు జాబ్ క్యాలెండర్ అన్నావు, జాబ్ క్యాలెండర్ ఎక్కడిచ్చావని నేను అడుగుతా ఉన్నా. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు అన్నావు, రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చావని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మెగా డిఎస్సి అన్నావు, ఎక్కడయ్యా మెగా డిఎస్సి? ఎవరి చెవుల్లో పువ్వు పెడతావయ్యా? అంటే యువతకి ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారు అనుకుంటున్నావా ఇవాళ నువ్వు? కేవలం నువ్వు వచ్చిన